గోధుమ గింజ భూమిలో పడి నశించినంత వరకు అది అట్లే ఉండును, కానీ అది నశించిన ఎడల విస్తారముగా ఫలించును. యోహాను శుభవార్త పన్నెండవ అధ్యాయము ఇరవై నాలుగో వచనము. ఈ వాక్యం వలె పునీత ఇన్నాసి వారి యొక్క పాపపు జీవితం ఒక ఫిరంగి దెబ్బతో నశించి దేవుని ప్రేరేపణ ప్రణాళిక ప్రకారం పునీత ఇన్నాసి వారి జీవితం విస్తారముగా ఫలించింది. స్పెయిన్లోని ఇరార్గి లోయ మధ్యన గలగల పారే ఓ సెలయేటి ఒడ్డున సమున్నతంగా నిలబడి ఉంటుంది Loyola కోట. ఈ కోటలోనే పద్నాలుగు వందల తొంభై ఒకటవ సంవత్సరంలో పునీత ఇన్నాసి వారు రాచరిక కుటుంబంలో జన్మించారు. ఇన్నాసి వారిని ముద్దుగా ఇనిగో అని పిలిచేవారు. రాచరిక వంశంలో జన్మించిన ఇన్నాసి వారికి గొప్ప వీరుడు, యోధుడు అవ్వాలని గట్టి కోరిక ఉండేది. దాని కొరకు ఇన్నాసివారు తన బాల్యం నుండే యుద్ధ విద్యలు, గుర్రపు స్వారీ, విల్లు వేయటం వంటివి నేర్చుకుంటూ ఉండేవాడు. తనను అందరూ గొప్ప యుద్ధ వీరుడిగా అనుకోవాలి అని ఎంతో కృషి చేసేవారు. ఇన్నాసివారు యవ్వన వయస్సులో తన మిత్రులతో కలిసి మత్తు పానీయాలను స్వీకరిస్తూ, సుఖ విలాసములను అనుభవిస్తూ తన యవ్వన వయస్సును ఎంతో ఆనందంగా గడుపుతూ ఉండేవాడు. ఈ క్రియలన్నీ ఒక పాపపు జీవితానికి దారితీస్తాయి అని, తనను పాపాత్ముడుగా మారుస్తాయి అని ఇన్నాసి వారికి అవగాహన లేదు. యువరాణి అయిన క్యాథరిన్ ఇన్నాసి వారి ధైర్య సాహసాలు, యుద్ధ నైపుణ్యాలను చూసి ఇన్నాసి వారిని ఇష్టపడతారు. ఇన్నాసి వారికి కూడా ఆ యువరాణి వారు అంటే ఎంతో ఇష్టం. విధముగా ఇన్నాసి వారు తన యవ్వన జీవితాన్ని ఉల్లాసవంతంగా, సంతోషంగా గడుపుతూ ఉన్న సమయంలో ఫ్రెంచ్ వారు స్పెయిన్ దేశంపై యుద్ధాన్ని ప్రకటించారు. వీరుడు, యోధుడు అయినటువంటి Ignatius అప్పటికే రెండు యుద్ధాలు చేశాడు. ఈ మూడో యుద్ధం ఆయన జీవితాన్నే పూర్తిగా మార్చేసింది. పదిహేను వందల ఇరవై ఒకటిలో పాంపలోనా ప్రాంతంలో జరిగిన యుద్ధానికి Ignatius సైన్యాధిపతిగా తన సైన్యానికి ముందుకు నడిపించాడు. ఈ యుద్ధంలో ఫ్రెంచ్ ఫిరంగులు నిప్పులు గ్రక్కుతూ Ignatius కుడి కాలి మోకాలు క్రింద భాగాన్ని విరగగొట్టింది.
దానితో Ignatius కుప్పకూలాడు. Ignatius గాయపడి నెల రోజులయ్యింది. కానీ ఆయన కాలు మాత్రం నయం కాలేదు. వీలైనంత త్వరగా తన గాయాన్ని నయం చేసుకోవడం కోసం Ignatius వివిధ వైద్యుల ద్వారా అనేక శస్త్రచికిత్సలను పొందుతూ ఉండేవాడు. తద్వారా సాధ్యమైనంత త్వరలో తన సైనిక జీవితాన్ని పునః ప్రారంభించాలని Ignatius ఆరాటం. ఈ శస్త్రచికిత్స కారణంగా Ignatius పరిస్థితి మరింత క్షీణించింది. ఆయన బ్రతుకుతాడు అన్న ఆశ కూడా సన్నగిల్లింది. కానీ దేవుని కృప వలన Ignatius అద్భుత రీతిలో కోలుకోవటం ప్రారంభించాడు. ఆ తరువాత ఆయన చాలా కాలం మంచం మీదనే ఉండవలసి వచ్చింది. భరించరాని ఒంటరితనం ఆయనను వెంటాడింది. కాలం వెళ్ళబుచ్చటం కష్టమైంది. అందువలన చదువుకోవడానికి ఏమైనా పుస్తకాలు ఇవ్వమని Ignatius తన వదినను అడిగారు. ఆమె తన వివాహ దినాన వెంట తీసుకుని వచ్చిన క్రీస్తునాథుని చరిత్ర, పునీతుల జీవిత చరిత్రలు అనే రెండు పుస్తకాలను తన మరిదికి ఇచ్చింది. ఇగ్నేషియస్కు ఈ పుస్తకాలు ఏమాత్రమూ నచ్చలేదు. చేసేది ఏమీ లేక చివరికి ఈ పుస్తకాలనే చదవటం ప్రారంభించాడు. అలా చదువుతున్న ఇగ్నేషియస్కు ఏమి జరిగిందో ఈ యొక్క చిన్న డ్రామా ద్వారా తెలుసుకుందాం.